హలో అందరికీ.
Vinayaka Chavithi సందర్భంగా ఈ చింతకాయ పచ్చడి ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాం. అందులోకి చింతకాయలు, కొబ్బరి, పచ్చిమిర్చి, పుదీనా మరియు కొత్తిమీర, మరియు మరి తాల్పులోకి వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు.
పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి,
ఇవి తాల్పులో తర్వాత చట్నీ తయారైన తర్వాత తాల్పులో వేసుకోవడానికి అన్నీ సిద్ధం చేసి పెట్టుకున్నాం.
స్టవ్ ఆన్ చేసి వేడయ్యాక స్టవ్ వేడయ్యాక
ముందుగా ఆయిల్ వేస్తున్నాం. పల్లీ నూనె వాడుతున్నామండి మేము.
పచ్చిమిర్చి వేసుకొని జీలకర్ర వన్ స్పూన్ ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇందులో ధనియాలు,
వెల్లుల్లి,
వెల్లుల్లి, కరివేపాకు, రెండు ఎండుమిర్చి వేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి.
తర్వాత కొత్తిమీర మరియు పుదీనా కలిపి ఇలా వేసుకుంటున్నాను టేస్ట్ కోసమని. మరియు అందులో కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇది వేగిన తర్వాత కొంచెం వేగాలి. స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మాడుతుంది. కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను, పచ్చి కొబ్బరి ముక్కలు.
పచ్చి కొబ్బరి ముక్కలు,
పచ్చి కొబ్బరి ముక్కలు కూడా మంచిగా వేగాలి ఇందులో. మరియు అందులో పసుపు, కొంచెం పసుపు అంటే కలర్ కోసమని పసుపు కూడా ఇందులో వేసుకుంటున్నాము.
పసుపు వన్.
మరియు చింతకాయ కూడా ఇందులో వేసుకొని మంచిగా వేగనివ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేగనివ్వాలి. చాలా బాగుంటుందండి. కొబ్బరి, పచ్చి కొబ్బరి మరియు చింతకాయ వేసి అందరు కూడా వినాయక చవితికి అందరు కూడా వేసుకుంటారు. ఇది ఒకసారి చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనుకుంటారు మీరు. ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత చాలా రుచిగా అనిపిస్తుంది, మళ్ళీ మీరు చేస్తారు. తర్వాత ఇందులో తగినంత ఉప్పు, మన టేస్ట్ ఎంత ఉంటుందో ఎంత తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ తక్కువ ఉంటే కూడా తర్వాత మనం వేసుకోవచ్చు. మళ్ళీ ఉప్పు తక్కువైతే ఎక్కువైతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కదండి. మనకు అవసరం ఉన్నంతనే వేసుకోవాలి. టేస్ట్కు తగ్గట్టుగా మనం ఎంత తింటామో అంత వేసుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే మారుతుంది. ఒక పది నిమిషాలు వేగిన తర్వాత ఇది మంచి పచ్చివాసన పోయింది, మంచి అయిపోయింది. దీన్ని ఇప్పుడు కొంచెం చల్లారనిచ్చి మిక్సీ గ్రైండ్లో వేసుకొని ఇది మిక్సీ చేసుకోవాలి.
ఇప్పుడు దాన్ని అంతా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ జార్లో వేసాక మిక్సీ పట్టుకోవాలి. తాలింపుకు కొద్దిగా ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకొని వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి వేసాక కొంచెం కొత్తిమీర అండ్ గ్రైండ్ చేసుకున్న ఇదంతా మిక్చర్ ఇందులో వేసి ఇలా వేసుకొని మొత్తం మిక్స్ చేయాలా.
చింతకాయ పచ్చడి రెడీ అయిందండి. ఇది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. వినాయక చవితికి స్పెషల్గా చేసుకుంటారండి. మీకు నచ్చితే thank
Thank you for watching the video. Please like, share, subscribe.